వేదవతి వాళ్ళు హాల్లో కూర్చుని ఉంటే సుజాత అవని కోపంగా వేదవతి ఇంటికి వచ్చి వేదవతి అని చెప్పి గట్టిగా పిలుస్తూ ఉంటారు. ఇద్దరు శివంగలు వచ్చేశారు, ఎవరు తాట ఊడుతుందో అని చెప్పి పెద్దరాజు అంటూ ఉంటాడు. నువ్వు చేసిన మోసం గురించి తెలిసిపోయింది వేదవతి అని చెప్పి సుజాత అంటూ ఉంటుంది. అప్పుడే ఆ సత్య అంతా మోసేశాడా అని చెప్పి నిహారిక అడుగుతూ ఉంటుంది. తల్లి అనుమతి లేకుండా కూతురికి డిఎన్ఏ టెస్ట్ ఎలా చేపిస్తావు వేదవతి అని సుజాత అడుగుతూ ఉంటుంది. నువ్వు కూడా నలుగురిని కన్నావు కదా, ఒక తల్లిని ఎలా అవమానించాలనిపించింది నీకు, అసలు నువ్వు తల్లివేనా అని చెప్పి అవని వేదవతిని అడుగుతూ ఉంటుంది. చాదస్తం ఎక్కువైందా, బుద్ధి మందగించిందా, ఏమైంది నీకు అని సుజాత నిలదీస్తూ ఉంటుంది. చెల్లెల్ని నలుగురిలో నవ్వులు పాలు చేస్తే ఏమొస్తుంది వేదవతి నీకు, సంస్కారవంతులు చేసే పనేనా ఇది అని చెప్పి సుజాత అడుగుతూ ఉంటుంది. నలుగురికి బుద్ధి చెప్పే వాళ్ళు చేసే పనేనా ఇది, ఈ విషయంలో మీరు చేసిన పెద్దరికం ఏంటి అని అవని వేదవతిని అడుగుతూ ఉంటుంది. నీ నుంచి ఈ కుటుంబం ఏం నేర్చుకోవాలి వేదవతి, నువ్వు పది ఊర్లకు ఏం న్యాయం చెప్తావు, పది ఊర్లు నీ నుంచి ఏం నేర్చుకుంటారని సుజాత అడుగుతూ ఉంటుంది. ఇంటి నుంచి బయటకు పోయిన నీ చెల్లెలు నలుగురిలో పట్టుకుని అమ్మను అవమానిస్తుంటే నీ చెల్లెలకు అమ్మ బుద్ధి చెప్పొద్దా అని వసంత అడుగుతూ ఉంటుంది. అందుకే అమ్మ టెస్ట్ చేపించింది అని వసంత చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఒక ఆడపిల్లపై అనవసరంగా నింద వేయటం కాదు, నువ్వు కూడా ఒక ఆడపిల్లకి తల్లి అన్నది మర్చిపోకు, నీపైన అలాంటి నింద వేస్తే నీకు ఎలా ఉంటుంది అని పెద్దిరాజు వసంతను అంటూ ఉంటాడు. ఇదిగో బయటికి పోయి బ్రతకడం చేత కాదు కానీ అమ్మని అక్కని అనేటి అంతటి వాడివా నువ్వు, అమ్మని కానీ అక్కని కానీ అంటే ఊరుకోను అని కృష్ణబాబు అంటూ ఉంటాడు. సీతని గీతని పీతని అంటావు కదా, ఇది నీకు ఒక అగ్ని పరీక్ష అనుకో, నువ్వేంటో నిరూపించుకో అని నిహారిక అవనిని అంటూ ఉంటుంది. టెస్ట్ రిపోర్ట్లు వస్తే నిహారిక ఎక్కువ అన్యాయం జరుగుతుంది అని చెప్పి కృష్ణబాబు మనసులో అనుకుంటూ ఉంటాడు. మానవత్వాన్ని కోల్పోయి విలువలు లేకుండా మాట్లాడుకు నిహారిక అని అవని అడుగుతూ ఉంటుంది. విలువలు లేకుండా చేసుకుంది నువ్వు, గౌరవం పోగొట్టుకుంది నువ్వు, కుటుంబానికి అన్యాయం చేసింది నువ్వు, అలాంటి నువ్వు అనే అంతటి దానివా అని చెప్పి వేదవతి అవనిని అంటూ ఉంటుంది. వేద, వాళ్ళేదో కోపంలో మాట్లాడుతున్నారు, నువ్వు కూడా అలా మాట్లాడతావేంటి అమ్మ? అవని టెస్ట్ చేయించిన ఉద్దేశం వేరు, దాని రిపోర్ట్లు వచ్చిన తర్వాత రిజల్ట్ ఏంటో నీకే తెలుస్తుంది, అప్పటి వరకు కాస్త ప్రశాంతంగా ఉండండి అని ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే శ్రీకర్ ఇంటికి వచ్చి ఏం జరిగింది అని చెప్పి అడుగుతూ ఉంటాడు. తమరకు తెలియదా అని అవని అడుగుతూ ఉంటుంది. తెలియదు కాబట్టే కదా అడుగుతుంది అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. మీ అమ్మ అక్షయను హాస్పిటల్కు తీసుకెళ్లి డిఎన్ఏ టెస్ట్ చేపించింది అని సుజాత చెప్తూ ఉంటుంది. అయినా ఆయనకు తెలియకుండా ఎలా ఉంటుంది అక్క అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. అవును, నీకు తెలియకుండా ఎలా ఉంటుంది అని చెప్పి సుజాత అడుగుతూ ఉంటుంది. తెలియదు అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. డిఎన్ఏ టెస్ట్ చేపించింది అక్షయ్కి మీకు, అలాంటప్పుడు మీ తల వెంట్రుకలో రక్తమో ఏదో డిఎన్ఏ టెస్ట్కి ఇచ్చే ఉంటారు కదా అని చెప్పి శ్రీకర్ని అవని అడుగుతూ ఉంటుంది. అలాంటివేమీ ఇవ్వలేదు అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఇచ్చాను రా అని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. శ్రీకర్ షాకింగ్గా కృష్ణ వైపు చూస్తుంటే నీకు తెలియకుండా నీ తల వెంట్రుకలు ఇచ్చాను అని చెప్పి కృష్ణబాబు శ్రీకర్కి చెప్తూ ఉంటే శ్రీకర్ కృష్ణబాబు చెంపపై లాగిపెట్టి ఒకటిస్తాడు, కొడతారా అని చెప్పి కృష్ణ శ్రీకర్ని కొట్టడానికి వెళ్తూ ఉంటే ఇక చాలు ఆపుతారా అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటాడు. ఏంటి నాన్న వాడు కొడితే తిరిగి వాణ్ణి నిలదీయద్దా అని చెప్పి కృష్ణ అంటూ ఉంటాడు. అసలు శ్రీకర్కి మీరు ఏం నేర్పించారు? అన్నయ్యని కొట్టడమేనా? తమ్ముడు తప్పు చేస్తే అన్నయ్య దండించవచ్చు, కానీ శ్రీకరే అన్నయ్యని గౌరవం కూడా లేకుండా అన్నయ్యని కొట్టాడు అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. తప్పు చేస్తే అన్నయ్యనైనా కూడా తమ్ముడు దండించవచ్చు అని చెప్పి చింటూ అంటూ ఉంటాడు. ఇక చాలు ఆపుతావా, అన్నిట్లో కూడా తలదూర్చుతావు అని చెప్పి శౌర్య అంటూ ఉంటుంది. మరి మీ కూతురికి మీరేం నేర్పించారు? పెద్ద చిన్న లేకుండా అందరినీ నోటుకొచ్చినట్టు మాట్లాడుతుంది అని చింటూ అంటూ ఉంటాడు. ఇక చాలు ఆపుతారా, విషయం ఎక్కడి నుంచి ఎక్కడికి పోతుందో అర్థమవుతుందో, ముందు ముందు కుటుంబం ఎటు పోతుందో అర్థం కావట్లేదు అని ప్రసాదరావు అంటూ ఉంటాడు. ఇక శ్రీకర్ వేదవతి దగ్గరికి వెళ్ళి అమ్మ ఎందుకు ఇలాంటి టెస్ట్ చేయించావని చెప్పి నిలదీస్తూ ఉంటాడు. అక్షయ్ నీ కూతురు కాదంటానికి సాక్ష్యం కావాలి, అందుకే చేపించాను, నీకు అన్నీ తెలిసి ఎదురు చెప్పకు శ్రీకర్ అని చెప్పి వేదవతి అంటూ ఉంటుంది. నీకు పిచ్చి పట్టినట్టుంది, అనుమానం అని పెనుభూతం పట్టినట్టుంది అని అవని వేదవతిని అంటూ ఉంటుంది. చెల్లెల్ని ఇంట్లో నుంచి బయటకు గెంటేశారు, దాని బతుకు అది బతుకుతుంది, మళ్ళీ ఈ టెస్ట్ ఏంటి అని చెప్పి సుజాత అడుగుతూ ఉంటుంది. మీరు ఇంత దాకా వచ్చారు కాబట్టి సరాసరి మిమ్మల్ని కొన్ని ప్రశ్నలు అడుగుతాను, వాటికి సమాధానం చెప్పండి అని అవని కోపంగా వేదవతిని అడుగుతూ ఉంటుంది. చాలా సంవత్సరాలు కృష్ణ తప్పిపోయాడు. చాలా రోజుల తర్వాత కృష్ణను వెతికి తీసుకొచ్చాను. కృష్ణను తీసుకొచ్చినప్పుడు మామయ్య గారు మిమ్మల్ని కృష్ణను చూపించి డిఎన్ఏ టెస్ట్ చేపిస్తా అన్నారా? ఆ రోజు నువ్వు కనుక నీ నుదుటిన బొట్టు పెట్టిన వాడే అనుమానించాడని బాధపడేదానివా, లేకపోతే మెడలో తాళి కట్టిన వాడే అనుమానిస్తున్నాడని వేదన చెందేదానివా? తప్పు చేయనప్పుడు ఎవరు కూడా ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. అక్కడ వరకు ఎందుకు శౌర్యని తీసుకొచ్చి సరిగేసే పద్ధతి ద్వారా బిడ్డను కన్నాము అన్నారు. ఆ రోజు శౌర్యకు టెస్ట్ చేపించారా? వాళ్ళు చెప్పే మాటలన్నీ కూడా మీకు అమృతంలా కనిపిస్తాయి. ఏం చెప్పినా కూడా మీకు అది ఒక పెనుభూతంలా కనిపిస్తూ ఉంటుంది. ఆ రోజు డిఎన్ఏ టెస్ట్ చేపించమని అడిగానా? అలాంటప్పుడు రోజు కూతురికి మీరు డిఎన్ఏ టెస్ట్ ఎలా చేపిస్తారు అని అవని వేదవతిని నిలదీస్తూ ఉంటుంది. వేదవతి నువ్వు తప్పు చేశావు, తప్పు చేసినందుకు గాను చెల్లెలికి నువ్వు క్షమాపణ చెప్పాలని చెప్పి సుజాత అడుగుతూ ఉంటుంది. ఎలాంటి తప్పు చేయలేదు, ఎవరికి క్షమాపణ చెప్పను, బిడ్డ సంతోషం కోసమే ఇదంతా ఆలోచించి చేశానని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడు శ్రీకర్ నువ్వు అవనికి క్షమాపణ చెప్పాలమ్మా అని చెప్పి అంటూ ఉంటాడు. ఏంట్రా పెళ్ళం కోసం తల్లిని క్షమాపణ చెప్పమంటావా నువ్వు? అవని తప్పు చేసిందని తెలుసు కూడా అవనికి సపోర్ట్ చేస్తావా అని వసంత అడుగుతూ ఉంటుంది. అవని తప్పు చేసిందని ఇంకా రుజువు కాలేదక్క అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. రుజువు కానప్పుడు అవనిని ఇంట్లో నుంచి ఎందుకు బయటకు గెంటేశారు అని వసంత అడుగుతూ ఉంటుంది. ఈ నిహారికి ఏదో ఆధారం చూపించింది కదా, ఆధారం చూపించిందనే అవనిని ఇంట్లో నుంచి బయటకు పంపించేశాను. ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోయిన తర్వాత అవని తన బతుకు తను బతుకుతుంది కదా, తనని ఇలా అవమానించడం ఎంతవరకు కరెక్ట్? డిఎన్ఏ టెస్ట్ అంటే కోర్టు అనుమతితో జరిపించాలి. అనుమతి లేకుండా తల వెంట్రుకలు ఎందుకు ఇచ్చారమ్మా? అవని అనుమతి లేకుండా అక్షయ్కు డిఎన్ఏ టెస్ట్ ఎందుకు చేపించారమ్మా? నువ్వు అవనికి క్షమాపణ చెప్పాల్సింది అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటాడు.
శ్రీకర్ ఈ విషయాన్ని ఇక్కడితో వదిలి, వేద డిఎన్ఏ టెస్ట్ చేపించడం తప్పే, కానీ దాని వెనక ఒక మంచి కూడా ఉంది అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటాడు. ఏంటా మంచి అని చెప్పి సుజాత అడుగుతూ ఉంటుంది. అవని ఏ తప్పు చేయలేదని అక్షయ్ శ్రీకర్ కూతురని తెలిస్తే గనక అవనిని క్షమాపణ కోరి అక్షయ్ను మనవరాలుగా గుండెలకు హత్తుకోవాలని వేద ఈ పని చేసిందని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. అయినా సరే నాన్న, కోర్టు అనుమతి లేకుండా ఈ టెస్ట్ చేయకూడదు అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఎవరు ఎన్ని చెప్పినా కూడా క్షమాపణ చెప్పను అని చెప్పి వేదవతి లోపలికి వెళ్ళిపోతుంది. అమ్మ అవని వేద తరపున నీకు క్షమాపణ చెప్తున్నాను అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. అమ్మ చేసింది తప్పు అవని, అమ్మ తరపున క్షమాపణ చెప్తున్నానని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. ఆవిడేమో క్షమాపణ చెప్పను అని చెప్పి లోపలికి వెళ్ళిపోయింది. ఆవిడ తరపున మీరిద్దరూ క్షమాపణ చెప్తా అంటున్నారు అని చెప్పి అవని అంటూ ఉంటుంది. చెల్లెలకు చేసిన అవమానానికి మీరు ఇంతకింత అనుభవిస్తారు అని సుజాత ప్రసాదరావు శ్రీకర్కు వార్నింగ్ ఇచ్చి బయటికి వెళ్తూ ఉంటే అవని ఆగవని అని చెప్పి శ్రీకర్ వెళ్ళి అడ్డుగా నిల్చుంటాడు. ఏం మాట్లాడతారు శ్రీకర్ గారు చెప్పండి అని అవని అడుగుతూ ఉంటుంది. అమ్మ చేసింది తప్పే అయ్యుండొచ్చు, కానీ డిఎన్ఏ టెస్ట్లో అక్షయ కూతురు అని తెలిస్తే ఇద్దరం సంతోషంగా ఉండొచ్చు అవని. అమ్మ ఇప్పుడు ఎంతమంది ఏం చెప్పినా కూడా గురించి నమ్మేస్తుంది కదా, ఈసారి అవని నిప్పని చెప్పి అమ్మకు తెలిసిపోతుంది. అక్షయ కూతురని తెలియగానే అక్షయను గుండెలకు హత్తుకుని నెత్తిన పెట్టుకుంటుంది. ఈ డిఎన్ఏ టెస్ట్ వెనక కూడా మంచి జరుగుతుంది కదా అవని అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. ఓ ఇందులో నీకు ఇంత మంచి కనిపిస్తుందా అంటే డిఎన్ఏ టెస్ట్ చేపిస్తేనే నిజంగా నీకు మాత్రమే అక్షయను కన్నానని నువ్వు కన్ఫర్మ్ చేసుకుంటావా అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. అది కాదవని, ఇప్పుడు కూడా ఇంటి నుంచి వెళ్ళిపోయి హ్యాపీగా ఎక్కడో ఒక చోట బ్రతకచ్చు. ఈ నిహారిక కృష్ణన్నలతో ఉంటే ఎప్పటికీ సంతోషంగా ఉండలేము. ఇప్పుడే నిన్ను ఇంటి నుంచి బయటకు తీసుకెళ్ళిపోతే అందరూ కూడా చులకనగా చూస్తారు. ఆ చులకనగా చూస్తుంటే తట్టుకోలేవు అవని అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఆవిడ ఇష్టం వచ్చింది ఆవిడ మాట్లాడుతుంది, నీ ఇష్టం వచ్చింది నువ్వు మాట్లాడుతున్నావు, నిహారిక ఇష్టం వచ్చింది నిహారిక మాట్లాడుతుంది, మీరంతా బాగానే ఉంటారు, మధ్యలో బాధపడుతుంది, డ్యామేజ్ అవుతుంది కదా అని అవని ఏడుస్తూ అక్కడి నుంచి వెళ్తూ ఉంటే వదిన మీరైనా అవనికి అర్థమయ్యేలా చెప్పండి అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. దాని జీవితం దగ్గర ఉన్నంతకాలం ఎంతో హాయిగా ఉండేది, మీ కుటుంబంలోకి ఎప్పుడైతే అడుగు పెట్టిందో ఆ రోజు నుంచి దానికి కష్టాలు మొదలయ్యాయి అని చెప్పి సుజాత శ్రీకర్కి చెప్తూ ఉంటుంది. కాదు, నిన్ను అర్థం చేసుకోవాల్సింది నువ్వే దాన్ని అర్థం చేసుకో అని సుజాత శ్రీకర్కి చెప్తూ ఉంటే అక్క వెళ్దాందా అని చెప్పి అవని పిలుస్తూ ఉంటుంది. ఇక మరోవైపు అక్షయ్ ఒంటరిగా పడుకుని వేదవతి ప్రసాదరావు అక్షయ్ను హాస్పిటల్కి తీసుకెళ్లడం, వ్యాక్సిన్ వేపిస్తానని లోపలికి తీసుకెళ్లడం, సత్య అక్షయ్ను ఇంటికి తీసుకురావడం ఇదంతా కూడా గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు అవని ఒంటరిగా కూర్చొని కూరగాయలు కట్ చేస్తూ ఉంటుంది. సుజాత అవని దగ్గరకు వచ్చి అవని ఏం చేస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటే కూరగాయలు కట్ చేస్తున్నాక అక్షయ్ బాక్స్ కోసం అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. రేపు ఉదయం చేస్తాను కదా అని చెప్పి సుజాత అడుగుతూ ఉంటే ఒంటరిగా కూర్చున్న కాడి నుంచి ఏవో ఆలోచనలు వస్తున్నాయక్క. అసలు అత్తకు ఏం పెనుభూతం పట్టిందో అర్థం కావట్లేదు. కూతురులా చూసుకునే పట్ల ఎందుకు అలా ప్రవర్తిస్తుందో అర్థం కావట్లేదు. అంటే అత్త డిఎన్ఏ టెస్ట్ చేపించింది కాబట్టి మనిషికి విలువ లేదు, టెస్ట్కే విలువ ఉందంటావక్క అని చెప్పి అవని సుజాతను అడుగుతూ ఉంటుంది. కూడా మీ అత్తపై అదే కోపం వస్తుంది అవని, ఏమైనా కఠిన శిక్షిద్దాం అంటే నువ్వు అందుకు ఒప్పుకోవట్లేదు అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. పరిస్థితులు అక్షయ్పై ఎలా ప్రభావం చూపిస్తాయోనని బాధగా ఉందక్క అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు వేదవతి ప్రసాద్ హాల్లో కూర్చుని ఉంటారు. నిహారిక కృష్ణబాబు వేదవతి దగ్గరకు వచ్చి నుంచుని టెన్షన్ పడుతూ ఉంటారు. నానమ్మ అమ్మ మీతో ఏదో మాట్లాడాలంట అని చెప్పి శౌర్య చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే అందరూ కూడా హాల్లోకి వచ్చి, శౌర్య నువ్వు ఇప్పుడు అమ్మ నాన్న అన్నావు, నీలో ఇంత మార్పు షాకింగ్గా అనిపిస్తుంది అని చింటూ చెప్తూ ఉంటాడు. ఇక చాలు ఆపుతారా, ఇప్పుడు అమ్మ నాన్నలతో ఒక ఇంపార్టెంట్ విషయం గురించి మాట్లాడటానికి వచ్చానని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. ఏంటా ఇంపార్టెంట్ విషయం చెప్పండి అని చెప్పి ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. ఎల్లుండి రాధాకృష్ణ బావ లావణ్యక్క ట్రిప్పు ముగించుకుని ఇంటికి వచ్చేస్తున్నారంట, రాగానే ఆస్తి పంపకాలు చేసుకుందామని అంటున్నారు అని చెప్పి కృష్ణబాబు వేదవతి వాళ్ళతో చెప్పడంతో వేదవతి వాళ్ళు షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఈ విషయం గతంలో ఎన్నోసార్లు డిస్కస్ చేశాము, మీరు వాయిదాల మీద వాయిదాలు పెట్టుకుంటూ వచ్చారమ్మా అని చెప్పి కృష్ణ వేదవతిని అంటూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.